G H M C budget council సమావేశంలో దారితీసినటువంటి అధికార ప్రతిపక్ష సభ్యుల వాగ్వివాదం కావచ్చు, రాజకీయ రచ్చ కొనసాగుతూ ఉంది. ఈరోజు కూడా brs కార్పొరేటర్లు మేయర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు, బైఠాయించారు. దానికి కౌంటర్గా congress కార్పొరేటర్లు కూడా వాళ్ళ విమర్శలను తిప్పికొడుతున్నారు. మనతో మాట్లాడేందుకు G H M C Congress floor leader Darpalli Rajasekhara Reddy ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రాజశేఖర రెడ్డి గారు, నిన్న కౌన్సిల్లో ఏర్పడ్డ వివాదం అక్కడితో సమసిపోకుండా ఈరోజు కూడా వాళ్ళు నిరసన దిగడానికి ఏంటి ఉద్దేశం?
అంటే నేను ఒకటే, మన అందరం కూడా ఇప్పుడు ఇక్కడికి విచ్చేసిన కార్పొరేటర్లు అనుకో, మా కార్పొరేటర్లు ఎవరైనా సరే అందరం కూడా ప్రజల కోసం ఎన్నో ప్రజలతో ఎన్నుకోబడ్డం, ప్రజలతో ప్రజల సమస్యలపైన పోరాడాల్సిన అవసరం ఉంది. మన రాజకీయాల కోసం జిహెచ్ఎంసీని వేదికగా మార్చుకోవడం తప్పనేది నా అభిప్రాయం. పొద్దున్న లేస్తే ఇప్పుడు మేయర్ గారు మేయర్ గారు చైర్కి రెస్పెక్ట్ చేయాలి కదా, ఆమె మీద కాగితాలు వేయడము, మా తోటి కార్పొరేటర్లను తోసేయడము, ఇవన్నీ జరిగినప్పుడు ఆటోమేటిక్గా ఆ రచ్చ పెంపొందించింది ఎవరు, రచ్చ రెచ్చగొట్టింది ఎవరు అనేది అన్నీ చూసుకుంటే కొంచెం అంటే లాజికల్గా థింక్ చేయండి. మీరు అమ్మాయిలు, మీరు ఏం మెసేజ్ ఇస్తారు సొసైటీకి? ఈ విధంగా ఉంటే రేపు ఎవరైనా యంగ్స్టర్స్ పాలిటిక్స్లోకి రావాలంటే వస్తారా? మీరు ఒక టీఆర్ఎస్ కార్పొరేటర్లు ఇంతమంది అమ్మాయిలు వచ్చి ఇక్కడ అంతా రచ్చరచ్చ చేస్తే ఇంత చీప్గా ఉన్నాయి ఆ పాలిటిక్స్ అని అలా అనుకుంటారు కదా. అది మీరు కొంచెం మెయింటైన్ చేయండి అమ్మా. మీరు అంతా కూడా యంగ్స్టర్స్, మంచి టైం ఉంది, మీరు అందరూ కూడా ఎడ్యుకేటెడ్ యంగ్స్టర్స్, మీరు అందరూ కొంచెం ముందుకు ముందుకు పోయే అవసరం ఉంది, మీకు అవకాశాలు ఉన్నాయి. ఈరోజు this is not a end of era. అంటే కొంచెం కొంచెం ఓపిక్గా చేసుకుంటే you have enough life. మంచి తెలిపరురాలు అందరూ కూడా. కానీ ఈ మాటలేదు మాట్లాడడం ఇక్కడికి వచ్చి మన సమాజం మనం చూస్తలేదా? మనం ఏం మాట్లాడుతున్నాం వింటలేదా? మీ ప్రవర్తన గమనిస్తలేదా? ఇది కాదు కదా మనం ఇచ్చే మెసేజ్. మనని ఒక అరవై డెబ్బై వేల మంది ఓ రిప్రజెంటేటివ్గా మీరు అందరూ ఉన్నారు కదా, మీ అందరూ ఆదర్శంగా ఉండాల్సింది మీ డివిజన్లల్లో. ఇలాంటి చీప్గా మమ్మల్ని లాగిరు, తోసిండ్రు, ఇవన్నీ అంటే what ever issues మీరు మాట్లాడిరో రీథింక్. మీరు మాట్లాడడమే ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎంత ఎంత ఎంబరాజింగ్ ఉంది, ఎంత గలీజ్గా ఉన్నాయి ఆ మాటలన్నీ కూడా. నేను ఒకటే కోరుకుంటున్నా మీ అందరు కూడా, వెల్ ఎడ్యుకేటెడ్ లేడీస్ మీరు అందరూ ప్లీజ్ ప్లీజ్ బిహేవ్. అదేవిధంగా నేను ktr కూడా చెప్తున్నా, ఇది కాదు ktr గారు రెచ్చగొట్టి ఈ ఈ ఈ అంశాలు కాదు మీరు రెచ్చగొట్టాల్సింది, ఈ విధమైన మాటలు కాదు. See, you have every right to protest, you have every right to protest. ప్రజాస్వామ్యం ఒక డెమోక్రటిక్ స్టేట్లో ఉన్నాం మనం, స్టేట్ ఆఫ్ డెమోక్రటిక్ తెలంగాణలో ఒక డెమోక్రటిక్ స్టేట్లో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా you have right to protest.
అంటే కార్పొరేటర్ల ఈ నిరసనల వెనక, కార్పొరేటర్ల ఆరోపణల వెనుక ktr ఉన్నాడని భావిస్తున్నారా?
నేను నేను ఎందుకంటే ఇప్పుడు మేము కూడా ఒక ముప్పై సంవత్సరాలుగా పాలిటిక్స్లో ఉన్నాం. These are all trained politics. See, ఇప్పుడు మనం ట్రైన్ చేయాల్సింది మంచి ట్రైన్ చేయండి. ఈ చెత్త అంతా ట్రైన్ చేసి పంపిస్తారు ఏందండి? ఈ చెత్త కాదు కదా ట్రైన్ చేయాల్సింది. అరే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయండి, కన్స్ట్రక్టివ్గా ఇగో ఇక్కడ ఈ పార్క్లో డెవలప్మెంట్ జరగట్లేదు అనండి, ఇక్కడ లైట్ వెలగట్లేదు అనండి. అదేవిధంగా హైదరాబాద్ సంబంధించిన అంశాలపైన చర్చిద్దాం రండి. హైదరాబాద్లో మౌలిక వసతులుగా toilets one of the interesting and important subject in Hyderabad, అది డిస్కస్ చేయడానికి కూడా మీకు ఓపిక లేదు. అదేవిధంగా ట్యాక్సేషన్, హైదరాబాద్ ట్యాక్సేషన్లో వివిధ విధాలుగా ఉన్నాయి. ఆ ట్యాక్సేషన్ని సవరించాల్సిన అవసరం ఉంది, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, ఆ ట్యాక్సేషన్ డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. దానికి మీరు తోడుగా ఈరోజు government of Telangana have declared three thousand crores of funds to Greater Hyderabad. అది చర్చించడానికి మీకు అవకాశం లేదు, మీకు ఆ ఆలోచన రావట్లేదు. ఏం ట్రైన్ చేస్తారు ktr గారు? మీరు ట్రైన్ చేయాల్సింది ఒకటే, ఆ చిన్న చిన్న అమ్మాయిలు అండి, వాళ్ళకి ఇప్పటికి తెలియదు. So they don't know what politics are. అలా నేర్పే విధానం మంచిగా నేర్పండి. ఈ ఈ చెత్త అంతా మాట్లాడియకండి. You should behave first. వాళ్ళు ట్రైన్ చేసేటప్పుడు whatever your training centres ఏమున్నాయి కానీ ఈ చెత్త అంతా చెప్పకండి. ఈ చెత్త చెప్తే మన బిహేవియర్లో ఆ బిహేవియర్ మాట్లాడుకుంటారు, ఏం మాట్లాడుకుంటారు, ఇంత చీప్గా ఈ జిహెచ్ఎంసీ నడుపు జిహెచ్ఎంసీలో కార్పొరేటర్లు ఉన్నారా అని మాకు కూడా మచ్చ వస్తుందండి. కొంచెం బిహేవ్ చేయండి అని నేను కోరుకుంటున్నాను.
అంటే అది అక్కడ జరిగిన కౌన్సిల్లో జరిగిన సంఘటనలకు వీడియోలు ఉంటాయి, ఎలాగో ఆధారాలు ఉంటాయి కదా, వాటిని బయటకు విడుదల చేసే అవకాశం ఉందా నిజానిజాలు నిర్ధారించేందుకు?
ఖచ్చితంగా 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 నేను మేయర్ గారిని కూడా నేను కూడా విజ్ఞప్తి చేసిన, నా తోటి కార్పొరేటర్ మహిళా కార్పొరేటర్లు అందరూ కూడా చెప్పిన, నిజంగా మిస్బిహేవింగ్ జరిగి ఉంటే డెఫినెట్గా ఒక ఆయుధంగా వీడియో ఉంటుంది. మిస్బిహేవింగ్ జరిగి ఉంటే మా తోటి కార్పొరేటర్లు అందరికీ కూడా, లేడీ కార్పొరేటర్ అందరికీ కూడా ఎవరి మీద బిహేవియర్ మిస్బిహేవ్ జరిగిందో వాళ్ళెంబడి పోయి పోలీస్ కేసు పెట్టమంటున్నాను నేను. మా కార్పొరేటర్ congress కార్పొరేటర్లు పొమ్మంటున్నా ఎంబడి నేను. అరే మేయర్ గారిని రెస్పెక్ట్ చేయండి, చైర్ని రెస్పెక్ట్ చేయండి, పార్టీల గురించి మాట్లాడతారండి. అరే ఒకసారి మీరు మీరు కూడా ఒకసారి తిరిగి చూసుకోండి మీ వీపు ఎట్లుందో. ఎందుకు ఇదంతా మాట్లాడాలి చెప్పండి?
అంటే వాళ్ళు ప్రధానంగా ఆరోపించేది brs నుంచి గెలిచిన మేయర్ congress కి వెళ్ళారు, congress నుంచి గెలిచాక రాజీనామా చేసి congress నుంచి గెలిచి నిరూపించుకోండి అని పదే పదే ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా తీసుకుంటారు?
ఇప్పుడు తెలుగుదేశం నుంచి, bjp నుంచి, congress నుంచి గెలిచిన వాళ్ళు మీ దాంట్లో మినిస్టర్లు ఉండడం బాధ లేదు మీకు, కానీ హైదరాబాద్ మేయర్గా ఉండడం మీకు నొప్పి ఏమందండి? ఎండ్ ఆఫ్ the day ప్రజలకు ఏం కావాలన్నది ఆలోచించండి. చీప్ పాలిటిక్స్లో పొద్దున్న లేచి ఎస్ ఇది తప్పే ఉండొచ్చు కాక, కానీ జరుగుతున్న పరిణామాలలో ఇదంతా ఒక భాగం అండి. మీరు చేసిండ్రే కదా పునాది రాళ్ళు వేసిపోయిన వాళ్ళు, మరి ఇటుకలైతే కట్టాలి కదా మేము. సో నేను ఒకటే కోరుకుంటున్నా, కొంచెం బిహేవియర్లో చేంజ్ ఉండాలి. Thank you.
Thank you thank you. ఇది మొత్తం మీద ఆ రాజకీయంగా జిహెచ్ఎంసీని వేదికగా వాడుకోవద్దు, జిహెచ్ఎంసీని రాజకీయ వేదిక చేయొద్దు, ప్రజలకు సంబంధించిన అంశాలను ప్రస్తావించి ప్రజల సమస్యలను చర్చకు వచ్చేలాగా brs కార్పొరేటర్లు సహకరించాలి తప్ప brs కార్పొరేటర్లు జిహెచ్ఎంసీ కౌన్సిల్ హుందాతనాన్ని దిగజార్చే విధంగా చేయొద్దు. వాళ్ళ నేత ktr కూడా ఈ రకమైన ప్రవర్తనను కోసం ప్రోత్సహించే అంటే ప్రోత్సహించడం మంచిది కాదు. ఏదైనా సమస్యల మీద అంశాల వారీగా వాళ్ళని తర్ఫీదు చేసి చర్చించేందుకు సిద్ధంగా ఉండేలాగా, వాళ్ళకు సమస్యల పట్ల అవగాహన ఉండేలాగా, అంశాల పట్ల అవగాహన ఉండేలాగా తర్ఫీదు చేయాలే తప్ప ఆ నాసిరకం మాటలు, నాసిరకమైన ఆరోపణలతో జిహెచ్ఎంసీ కౌన్సిల్ హుందాతనాన్ని బజారుకిడ్చొద్దు, జిహెచ్ఎంసీ కార్పొరేటర్ల గౌరవాన్ని, హుందాతనాన్ని చిన్న అంటే పల్చన చేయొద్దని కూడా చెప్తున్న పరిస్థితి. అలాగే వివిధ అంశాలు ఉన్నాయి, ఆ అంశాల పట్ల చర్చకు రావాలని కూడా ఆయన కోరుతున్నారు. పార్టీ మారారని పదే పదే ఆరోపించడం సబబు కాదు. పార్టీ మారడానికి పార్టీ ఫిరాయింపులకు brs నేతలే శ్రీకారం చుట్టారు. అల్టిమేట్ ప్రజల ప్రయోజనం కోసం ప్రజాప్రతినిధులు ఉంటారే తప్ప ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ సమయానికి ఆ నిర్ణయాలు తీసుకుంటారు తప్ప ఇది పదే పదే ఈ దిగజారుడు ఆరోపణలు, ఈ రకమైనటువంటి ఆరోపణలు జిహెచ్ఎంసీ ప్రజలు హర్షించరు. జిహెచ్ఎంసీ ప్రజల మేలు కోరి వాళ్ళు పరి పరిస్థితి పద్ధతిని, వైఖరిని మార్చుకోవాలని కూడా G H M C Congress floor leader Darpalli Rajasekhara Reddy చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, sitivision, Hyderabad.